నాన్న, ఒక నిమిషం.
ఏంట్రా?
కాలేజ్ ఫీజు 5 lakhs pending ఉంది కదా నాన్న, అది ఎప్పుడు కడదాం?
కట్టేద్దామా, త్వరలో కట్టేద్దాం. ఉంటానే.
ఎరా మోహన్, ఏదో అర్జెంట్ అని కాల్ చేసావు, ఫస్ట్ తిను.
అలాగే అన్నయ్య.
ఏదో అడుగుతున్నావుగా, అడగరా.
అన్నయ్య, మా అమ్మాయి మెడిసిన్ చదువుతుందని మీకు తెలుసు కదా. తన ఫీజు కడతాకి 5 లక్షలు తక్కువైనాయి. మీరు ఏమైనా అడ్జస్ట్ చేస్తారేమని ఫోన్ చేశాను అన్నయ్య.
సరేరా, ఆన్లైన్ ట్రాన్స్ఫర్ చేస్తా కానీ తొందరగా ఇచ్చేయి.
ఓకే అన్నయ్య, thank you.
మిగతా టిప్పర్స్ లాగా బ్లైండ్గా ప్రిడిక్షన్ ఇవ్వదు నా.
కష్టం తెలిసిన వాడు నిజమే చెప్తాడు. 5 లక్షలు బెట్టింగ్ కడితే 5 లక్షలు వస్తుంది. వచ్చే 10 లక్షలు అన్నయ్య డబ్బులు అన్నయ్యకి ఇచ్చేయచ్చు. నా ప్రాబ్లమ్స్ క్లియర్ అయిపోతాయి. ఇప్పుడే దీని మీద బెట్టింగ్ కట్టేస్తా. 5 లక్షలు పోయినాయి. కృష్ణ ఉన్నాడుగా, కృష్ణకు కాల్ చేస్తా.
అమ్మాయి చదువు కోసం అడుగుతున్నావు కాబట్టి ఇస్తున్నా, తొందరగా ఇచ్చేసే. ఆన్లైన్ ట్రాన్స్ఫర్ చేస్తున్నా, చూసుకో అన్నయ్య.
కూడా కట్టేస్తా. Thank you. ఇప్పుడు బెట్టింగ్ కట్టి మొత్తం రప్పించేసుకుంటా. అమ్మాలయ్య, నిన్ను పెద్ద డాక్టర్గా చూద్దాం అనుకున్నా. నీ చదువు కోసం మన బంధువుల దగ్గర అప్పులు కూడా చేశాను. అయితే మొబైల్లో వచ్చిన ఒక యాడ్ ద్వారా అత్యాశతో బెట్టింగ్ యాప్ ద్వారా డబ్బులన్నీ కోల్పోయాను. ఆ డబ్బులే వస్తే నీ చదువు చేసిన అప్పులు తీరిపోతాయని అనుకున్నా కానీ ఇలా మోసం చేస్తానని అనుకోలేదు తల్లి. మనలాగా ఇంకెవ్వరూ మోసపోకూడదు. దయచేసి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి ఈ విషయాన్ని అందరికీ తెలియచేయి తల్లి. మరో జన్మంటే నీకు కొడుకులాగా పుడతాను.